ఓం నమో భగవతే వాసుదేవాయ. యవక్రీతుడు ఇంద్రుణ్ణి ఆయన ఎన్ని రకాలుగా నువ్వు గురుముఖతాయే విద్య నేర్చుకో అని చెప్పినప్పటికీ వినకుండా తనకి సమస్త విద్యలు భాషింపచేయవలసిందని అడిగేసరికి అతడు మూర్ఖుడు కాబట్టి ఇంక వదలడు అని ఇంద్రుడు అతనికి ఆ విద్యలన్నీ వచ్చేటట్టుగా వరం ఇచ్చాడు. ఇప్పుడు గబగబా తండ్రి అయినటువంటి భరద్రా భరద్వాజుడి దగ్గరికి యవక్రీతుడు వెళ్ళాడు. వెళ్ళి, నాన్నగారు, నేను తపస్సు చేయడం వల్ల నాకు సమస్త విద్యలు వచ్చేసాయి. నన్ను గురుముఖత నేర్చుకో అని ఎన్నో మార్లు చెప్పారు. అర్ధావసుడు, పరావసుడు, రైభ్యుడి దగ్గర నేర్చుకుంటున్నారు. నేను తపస్సు చేసి ఇంద్రుడి దగ్గర పొందాను. వాళ్ళకి ఎంత వచ్చునో అంతకన్నా నాకు ఎక్కువ వచ్చు అన్నాడు. వెంటనే తండ్రి అన్నాడు, ఇదే పాడు చేసేస్తుంది. చదువు నేర్చుకోవడం వలన ఏమిటి కలగాలంటే చాలా తెలియని వాడిని నేను అన్న విషయం తెలియబడాలి. చదువుకి పరమార్థం చదువుకోవడం వలన ప్రయోజనం ఏమిటి అంటే నాకు తెలియనివి ఎన్నో ఉన్నాయి, అవి నాకు తెలియాలి. నాకు ఎన్ని తెలుసో అనుకుంటే చదువులేని వాడినే వాడు అని గుర్తు. అందుకే చదువుకున్న వాడికన్నా చాకలివాడు మేలు అంటూ ఉంటారండి. అన్నీ తెలుసు అన్నవాడికి అమావాస్య మరణం, ఏమీ తెలియని వాడికి ఏకాదశి మరణం అని సామెతలు చెప్తూ ఉంటారు. చూడండి, మన ఇంటికి సర్వసాధారణంగా చాకలి వచ్చినప్పుడు పద్దు వేసుకుని మనం ఎంత అయిందో ఒక జతకి ఎంతో వేసుకుని అదంతా కూడా లెక్కగట్టి, ఇప్పుడైతే క్యాలిక్యులేటర్ మీద కూడా చేస్తున్నారు పిల్లలు, చూసి ఇంత అయింది అని చెప్పి మనం ఒక పది నిమిషాలు దానికి కేటాయిస్తే పది సెకండ్లలో చెప్పేస్తారు ఆ చాకలి వాళ్ళు. ఎంత అయిందంటే ఎన్నండి మొత్తం ఇన్నా దీనికి ఇంత అయిందండి అని చెప్పేస్తారు. వాళ్ళ లెక్క అంత సులువుగా ఉండేటట్టుగా చెప్పేస్తారు. మనం క్యాలిక్యులేటర్లో కొట్టినా అంతే వస్తూ ఉంటాయి. అందుకనే ఆ రకంగా చదువులేని వాడికంటే చదువుకున్న వాడికంటే చాకలి మేలు అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఎంత చదువుకున్న వాడైనా కూడా వినయంగా ఉంటేనే ఆ చదువు యొక్క ప్రయోజనం ఉంటుందండి. వినయం లేనినప్పుడు ఎంత చదువు చదువుకున్నా కూడా అన అనవసరమేది. నాకేం తెలుసు బాబయ్య అనడంలో వాడు అహంకారాన్ని గెలిచాడు కదండి. భలే చెప్పావయ్యా అని చాకలితో అన్నాం అనుకోండి, అబ్బే నాకేం తెలుసండి, ఏదో చిన్న లెక్క చెప్పానంతే, మీకు మాత్రం తెలియదేటండి అంటాడు వాడు. కాబట్టి నాకు అన్నీ తెలుసు, నాకు తెలియంది ఏముంది అనుకుంటే చదువు ఎంత చదువుకున్నవాడైనా ఎంత ఉద్యోగం చేస్తున్నవాడైనా వాడు అహంకారాన్ని గెలవలేదు అనే విషయం మనకు తెలుస్తుంది. చదువు అనడంలో అర్థం వినయాన్ని ఇవ్వగలిగింది. చదవడం వలన నేను తెలుసుకోవాల్సిన ఇన్ని విషయాలున్నాయి, ఇన్ని శాస్త్రాలున్నాయి, ఇన్ని గ్రంథాలున్నాయి, వీటిని పరిశీలించడానికి నాది జీవితం సరిపోదు. వీటన్నిటినీ రచన చేసిన మహాపురుషులు ఎంతటి దార్శనికులు. చదువుకోవడానికే సమయం సరిపోవడం లేదు, ఇక అనుష్ఠానం ఎప్పుడు చేస్తాను, నాలో దుర్గుణాలను ఎప్పుడు తెలుసుకుంటాను, ఎప్పుడు నేను భగవంతుని చేరుతాను, ఈ లోకంలో నేను ఎంతటి వాడిని అనుకున్నవాడు తేలికగా వచ్చేది ఏది అంటే వినయం, విద్య లేకపోవడం వలన అహంకారం అనేది ఉంటుంది కదండి.
కాబట్టి ఈ అహంకారాన్ని పోగొట్టుకుని వినయాన్ని తెచ్చుకోవాలి అంటే చదువు గురుముఖత తెలుసుకుని ఉండాలి. ఇన్ని తెలుసుకోవాల్సిన ఉన్నాయని తెలుసుకోనివాడు నాకు తెలియనిదేమిటి అని అనుకుంటాడు కనుక అహంకారం ఉంటుంది అన్నారు. ఏదో కొద్దిగా తెలిసి ఉన్నవాడు నాకు తెలియనిదేమిటి అని అనుకున్నవాడు వాడు చదువు నిరర్థకమైపోతుంది. గురుముఖత నేర్చుకుంటే అప్పుడు అహంకార నిర్మూలనతో విద్య వస్తుంది. అందుకే కేవలం ఒక పాఠాన్ని పాఠంగా చెప్పడానికి గురువు అక్కర్లేదు. గురు శిష్యులు ఎదురెదురుగా కూర్చుని సంభాషిస్తున్నప్పుడు గురువు శిష్యుని బలహీనతను గుర్తించి వీడిని ఇలా సంస్కరించాలి, ఇక్కడ కఠినంగా మాట్లాడాలి, ఇక్కడ సున్నితంగా మాట్లాడాలి, ఇక్కడ మంచి గుణం ఉంది దానిని ఊది ఊది రగల్చాలి, ఇక్కడ చెడు గుణం ఉంది దానిని మెల్లిమెల్లిగా నిధనం చేసేయాలి అని తెలుసుకునేవాడు ఎవరైతే ఉంటారో వాడే గురువు. గురువు అలాగే తెలుసుకుని మాట్లాడుతూ ఉంటాడు. దానికి అనుగుణంగా శిష్యుడు మారుతూ ఉంటాడు. ఇద్దరి మధ్య ఒక అనుసంధానం ఉంటుందండి. ఆ అనుబంధం, గురు శిష్యుల అనుబంధం అంతటి గొప్పది. చూడండి, గట్టిగా అరిసి చెప్పేస్తే వాడు భయపడిపోయి ఏమీ నేర్చుకోకుండా ఏడ్చేస్తూ ఉంటాడు అంటే గురువు ఆ రకంగా చెప్పడు. బుజ్జగించి దగ్గర కూర్చోబెట్టుకుని ఇది ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, అంతే వచ్చేసింది, అబ్బో భలే నేర్చేసుకున్నావు అంటే వాడు సంతోషపడిపోతాడు. ఓహో, ఇలా నేర్చుకుంటే వస్తుంది, ఇలా ఉంటే గురువుగారు చెప్పింది ఇలా చెప్తే మనకు అర్థమవుతోంది అని ఆ రకంగా తెలుసుకోగలుగుతాడు అని గురువు తెలుసుకుంటాడు. కొంతమందికి నెమ్మదిగా చెప్తే అబ్బా గురువు దగ్గర చనువు ఎక్కువైపోయి గురువుని మామూలుగా ఒక మనిషిలాగే చూసేటటువంటి, స్నేహితుడిగా చూసేటటువంటి గుణాన్ని పొంది ఉంటారు. అలా కాకుండా కొంచెం కఠినంగా చేత్తో బత్తం పట్టుకుని దెబ్బ ప పడకుండానే దెబ్బంటే ఎంత భయం ఉంటుందో అనేది చెప్పి నేర్పించాడు అనుకోండి, అమ్మో చదువుకోకపోతే, గురువు చెప్పింది సరిగా వినకపోతే, ఆయనతోటి సరిగ్గా మాట్లాడకపోతే, ఆయనకి అప్పచెప్పకపోతే కొడతాడేమో అనే భయంతో నేర్చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఎక్కడ ఎవరికి ఎలా చెప్పాలి అన్నది తెలుసుకుని వాళ్ళకి ఆ రకంగా విద్య నేర్పేవాడు ఒక్క గురువు ఒక్కటే. కాబట్టి గురు శిష్యుల అనుబంధం అటువంటిది. గురుముఖత నేర్చుకున్న విద్య వలన అహంకారం నశిస్తుంది. ఆ అహంకార నాశనానికి గురువుగారి దగ్గర కూర్చుని వినాలి. కాబట్టి గురు శిష్య సంబంధంలో శిష్యుడు ఎదురుగుండా కూర్చుని గురువుగారి దగ్గర మెల్లమెల్లగా వింటూ ఆలోచిస్తూ, నా దగ్గర ఈ దోషం ఉంది, నేను ఇలా మారాలి అనుకుని అన్వయం చేసుకుని మారతాడు. కానీ నీవు అన్నీ నేర్చుకుని వచ్చానంటున్నావు, ఇది ఎవరు చెప్తున్నారు? యవక్రీతుడి తండ్రి చెప్తున్నాడు. కాబట్టి నీవు ఒక పని చెయ్యి, రైభ్యుడు ఉన్న ఆశ్రమం దగ్గరికి నువ్వు వెళ్ళవద్దు. ఎందుకు వెళ్ళవద్దని అంటున్నానో తెలుసా? ఆయన గురువు, ఆయన కొడుకులు అక్కడ చదువుకుంటున్నారు. నీది అహంకారం, వాళ్ళది వినయం. విద్య వినయాన్ని ఇస్తుంది. వినయం అహంకారము రెండూ పరస్పర విరుద్ధాలు. ఇవి ఒకదానికొకటి ఒప్పుకోవు. ఒప్పుకోవు కాబట్టి సంఘర్షణ ఉంటుంది. సంఘర్షణలో ఒకటి ఇంకొక దానిని రెచ్చగొట్టి నశింపజేస్తుంది. అది దానికి ఉండే లక్షణం. అందుకని నీవు ఎప్పుడూ రైభ్యుని ఆశ్రమానికి వెళ్ళవద్దు అన్నాడు.
మొండివాడు మూర్ఖుడు అయినవాడు యవక్రీతుడు అని తెలుసుకున్నాం కదండి. కాబట్టి యవక్రీతుడు తండ్రి మాట వినలేదు. వెళ్ళవద్దు అన్నదానికి ఆసక్తి ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది మూర్ఖులకి. చెయ్యొద్దన్న పనే చేస్తూ ఉంటారు. ఒకనాడు రైభ్యుని ఆశ్రమానికి వెళ్ళాడు. రైభ్యుని ఆశ్రమంలో ఆయన కుమారులైన అర్ధావసుడు, పరావసుడు ఉన్నారు. పరావసునికి ఒక భార్య ఉంది. ఆమె పేరు కృష్ణ. ఒక భార్య కాదు, పరావసునికి భార్య ఉంది. ఆమె పేరు కృష్ణ. ఆమె సుందరాంగి. ఆమె పువ్వులు కోసుకునేందుకు బయటకు వచ్చింది. యవక్రీతుడు అక్కడికి వెళ్ళాడు. యవక్రీతుని చదువు తనని తాను ఉద్ధరించుకోవడానికి పనికిరాని చదువు అయిపోయింది. ఆ చదువు వలన పరకాంతను ఎలా చూడాలో ఈయనకు రాలేదు. పరకాంతను ఎలా చూడాలో పద్యంలో చెప్పబడింది, కానీ పరకాంతను ఎలా చూడాలో అనుష్ఠానాలకి ఈయనకి రాలేదు. తన విద్యను గురుముఖతా నేర్చుకోలేదు కదండి. అందుకని విషయాలు తన రక్తంలోకి జీర్ణం కాలేదు. అందుకని తను చదువుకున్న చదువు తనను ఉద్ధరించడానికి పనికి రాలేదు. అక్కడ ప్రమాదం ఏర్పడింది. ఇప్పుడు ఆమెను చూసి, ఆమె రైభ్యుని కోడలని తెలిసి, తనతో పాటు చదువుకుంటున్న పరావసుని భార్య అని తెలిసి, ఆమె యందు మరులుకోని కోరరాని కోరికను కోరాడు. మావగారి నుంచి దూరంగా ఉన్నాను, ఈ ధూర్తుడు ఏమి ప్రమాదకారాన్ని చేష్టితం చేస్తాడునని అప్పటికి అంగీకరించినట్టుగా నటించి ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళి మామగారికి చెప్పింది, భరద్వాజుని కుమారుడైన యవక్రీతుడు ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు, అతడు నా పొందు కోరాడు అని చెప్పింది. వెంటనే రైభ్యుడు ఆగ్రహం చెందాడు. ఆయన తన జటను ఒకదానిని పెరికి మంత్రించి యజ్ఞగుండంలో వేశాడు. అందులోంచి ఒక రాక్షసుడు బయటకు వచ్చాడు. వేరొక జటను పెరికి మళ్లీ వేసి మళ్లీ మంత్రం చెప్పాడు. అందులోంచి ఒక సుందరాంగి బయటకు వచ్చింది. వీళ్ళిద్దరూ వెళ్ళి ఆ భరద్వాజ కుమారుడైన యవక్రీతుడిని నశింపజేయండి అన్నాడు. ఇప్పుడు ముందు ఆ సుందరాంగి వచ్చింది. తను చదువుకున్న విద్య తనలోని దుర్మార్గపు గుణాలని దృష్టికోణం మారడం వలన తొక్కగలిగిన శక్తిని పొందడానికి ఉపయుక్తమైనది కాదు కదండి, తనంతట తను చదువుకున్న విద్య కాబట్టి. అందువలన ఆయన తొందరగా వసుడయ్యాడు. ఆమె వచ్చి కమండలం ఇవ్వమంది. ఆయన తన చేతిలో ఉన్న కమండలాన్ని ఇచ్చేశాడు. ఎప్పుడైతే కమండలాన్ని ఇచ్చేశాడో, ఎప్పుడైతే ఆమె ఆ కమండలాన్ని స్పృశించిందో ఆయన శౌచం పోయింది. శౌచం పోగానే ఆయనను సంహరించడానికి ఈ రాక్షసుడు వెంటబడ్డాడు. ఇతను భయపడి పరిగెత్తి పరిగెత్తి తన తండ్రి భరద్వాజుని అగ్నిశాలలోనికి చేరి అక్కడ దాక్కున్నాడు. అక్కడికి ఈ రాక్షసుడు వెళ్ళి అతనిని పొడిచి చంపేశాడు. యవక్రీతుడు మరణించాడు. ఇప్పుడు ఆయన పొందిన చదువు ఆయనను ఉద్ధరించడానికి పనికిరాలేదు, ఆయన పాడైపోవడానికి పనికి వచ్చింది. అందుకే పూర్వం చదువు చెప్పడం అన్న మాటకి అర్థం కేవలం చదువు చెప్పడం కాదు. చదువు చెప్పేటప్పుడు ఉపాధ్యాయుడు చదువుతో పాటు సంస్కారాన్ని అందించేవాడు. ఔషధం పథ్యం రెండూ కలిపి నడిస్తే రోగం నయమవుతుంది, లేకపోతే అప్పటికి నశించి రోగలక్షణం నయం కాకుండా ఉండిపోతుంటుంది.
అలాగే గురువుగారు చెప్పే చదువుకు ఉండే లక్షణం ఏంటంటే అందులో పథ్యము ఔషధము రెండూ కలిపి ఉంటాయి. నేర్చుకోవాల్సిన చదువును నేర్పుతూ ఉంటాడు. నేర్పుతూ దానితో పాటుగా ఇంత నేర్చుకున్నవాడు సమాజానికి బరువు కాకుండా పది మందికి పనికి వచ్చేవాడిగా తయారవడానికి కావలసిన సంస్కారాన్ని కూడా నేర్పుతూ ఉంటాడు. అప్పుడు చదువు సంస్కారం కలిసి ప్రవేశించిన విద్యార్థి రేపొద్దున దేశానికి గొడుగు పట్టేవాడు అవుతాడు. ఇతను ఎందులో ఉంటే ఆ స్థానానికి ఒక గౌరవం ఏర్పడుతుంది. అటువంటి సంస్కార బలం అబ్బుతుంది. అది గురుముఖతా విద్య వలన మాత్రమే సాధ్యమవుతుంది. కేవలం పాఠం చెప్పడానికి గురువు అక్కర్లేదు. సమాజానికి సహాయపడేవాడిని తయారు చేయడం గురువు మాటల వల్లనే సాధ్యమవుతుంది. అందుకే గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువుగారికి నమస్కారం చేయకుండా దేని జోలికి వెళ్ళకూడదు. గురువుకి నమస్కారం చేసి ప్రారంభించింది ఏదైనా అది మీకు పది మందికి కూడా ఉపయోగపడుతుంది. నాది అని మొదలుపెట్టింది మనల్ని పాడు చేసేస్తూ ఉంటుంది. ఇప్పుడు యవక్రీతుడు నశించడానికి ఇది కారణమైపోయింది. కాబట్టి మనం ఏదైనా సరే నేర్చుకున్నాము అంటే గురుముఖతాయే నేర్చుకోవాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా నేర్చుకుని ఏదో ఒకటి వచ్చేసిందిలే, అందరికన్నా బాగా చెప్పేయగలుగుతున్నాను, పెద్ద నోరెట్టుకు అరిచేస్తున్నాను అంటే అది మంచి పని కాదు. కాబట్టి ఇక్కడ మనకి యవక్రీతుడి వలన ఇన్ని విషయాలు మనకి భారతం అతన్ని అడ్డుపెట్టి మనకు నేర్పిస్తోంది. ఏది నేర్చుకున్నా మనం ఇప్పుడు చూడండి, చెప్పాలంటే కరస్పాండెంట్ కోర్స్ అని వస్తుంది కదండి. ఆన్లైన్లో కోర్సులు చెప్పడం వేరు, వాళ్ళు పుస్తకాలు ఇంటికి పంపించేస్తారు. పుస్తకాలు ఇంటికి పంపించేసిన తర్వాత అవి తీసుకుని మనం చదువుకుంటాం. ఫలానా ప్రశ్నలు ఫలానా ఆన్సర్లు వాళ్ళు ఇచ్చేస్తారు. ఇంకా మనకు లెసన్ లాగా చదవడం అంటూ ఉండదు. ఒకవేళ ప్రశ్నాపత్రంలో ఆ ప్రశ్న కనుక తిరగేసి ఇచ్చాడంటే మనకి ఇంక రాదు. అదేమవుతుందో తెలుసా అండి, గుడ్డిగా ఒక ప్రశ్ననేకే ఆ సమాధానం అనుకుంటాం. కానీ ఈ ప్రశ్న వాడు ఇలా ఇచ్చాడు, దీనికి సమాధానం ఈ రకంగా కూడా రాయొచ్చు అనేటటువంటి తెలివి మనకి రాదు. కాబట్టి ఎప్పుడైతే మనం మనంతట మనం విద్య నేర్చేసుకుందాము అనుకుని చదువుకుంటూ ఉంటామో అక్కడ మనం పొరపాటు చేసి తప్పటడుగులు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అస్తమాటు ఆ చదువు చదివినా కూడా బుర్రకెక్కదు. అదే అదే పాఠాన్ని లేకపోతే అదే ప్రశ్నకి సమాధానాన్ని ఒక గురువు ద్వారా లేకపోతే ఒక పెద్దవాళ్ళ ద్వారా, తండ్రి ద్వారానో తల్లి ద్వారానో నీకు ఇలా రాస్తే ఇది అర్థం, కాబట్టి ఈ రకంగా చదువు. ఊరికే పదిసార్లు చదివేసి బట్టి పట్టేసి చదివితే, బట్టి పట్టేసినప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, మనం చదువుకుంటాం, వరుసగా వచ్చేస్తుంది. ఎక్కడ ఒక చోట ఆగిపోయింది అనుకోండి, ఆగిపోయింది తర్వాత ఏమొస్తుంది అన్నది మళ్ళీ మనం ఏం చేయాల్సి వస్తుందో తెలుసా అండి, మళ్ళీ మొదటి నుంచి చెప్పుకుంటూ రావాల్సి వస్తూ ఉంటుంది. ఇది ఈ రోజుల్లో స్కూల్లో పిల్లలకు అలాగే చేస్తున్నారు. రాస్తే పదిసార్లు ఒక్కొక్కటి పదిహేను సార్లు రాసేయండి అని ఇచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు రాసి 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 పాపం చేతులు నొప్పులెట్టేస్తూ ఉంటాయి. వాళ్ళని చూడలేక జాలిపడి తల్లిదండ్రులు కూడా పిల్లవాడి రైటింగ్ లాగా చేసి వాళ్ళు కూడా కొన్ని రాసి ఇచ్చేసేయడం అయిపోతుంది.
అందుకని ఏదైనా చెప్పినా పిల్లలకి అర్థమయ్యేటట్టుగా చెప్పేవాడే గురువు. కాబట్టి ఆ రకంగా చెప్పగలిగేటటువంటి గురువుని పొంది ఉండడం మన వినయానికి, మనం చదువుకున్న చదువు యొక్క ప్రయోజనానికి కారణమవుతుంది. కాబట్టి ఈ రకంగా యువక్రీతుణ్ణి ఆ రాక్షసుడు చంపేశాడు. ఇలా కొంతకాలం అయిపోయింది. ఒకప్పుడు బృహద్యుమ్నుడు అనే రాజు యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞానికి రైభ్యుని కుమారులైన అర్ధావసు, పరావసు అనే పిల్లలని ఋత్విజులుగా ఆహ్వానించాడు. ఇద్దరూ వెళ్ళి ఋత్విజులుగా ఉండి ఆ యజ్ఞం చేయిస్తున్నారు. యజ్ఞం చేయిస్తున్న ప్రదేశం నందు బాగా చీకటి పడిపోయింది. వాళ్ళు అక్కడ ఉండిపోవలసి వచ్చింది. పరావసుడు మర్నాడు ఇంకా చీకటి ఉండగా తెల్లవారుజామున యజ్ఞం జరుగుతున్న యజ్ఞశాల నుండి బయలుదేరి ఇంటికి వెడుతున్నాడు. అది అరణ్య మార్గం. ఎదురుగా చలిగా ఉండడం వలన కంబళీ కప్పుకుని తండ్రి రైభ్యుడు వస్తున్నాడు. ఈయన ఆ చీకటిలో వస్తున్న తండ్రిని చూసి క్రూరమృగమని అనుకున్నాడు. అనుకుని తన చేతిలో ఉన్న వాడి అయిన ఆయుధంతో చాటు నుండి పొడిచాడు. పొడిస్తే పెద్ద కేక వేసి తండ్రి రైభ్యుడు పడిపోయాడు. పడిపోగానే అయ్యయ్యో ఎంత పని చేశాను, తండ్రిని పొడి చేశాను, ఆయుధం ఆయన మర్మస్థానాల్లో పొడుచుకుంది, చచ్చిపోయాడు అని అంత్యక్రియలన్నీ చేసి గబగబా మళ్ళా యజ్ఞం జరుగుతున్న చోటుకు వెళ్ళి అర్ధావసుతో, నీవు ఒక్కడే యజ్ఞం చేయించగలిగిన దక్షుడివి కావు, నేను చేయిస్తాను. నేను బ్రహ్మహత్య చేశాను, తండ్రిని తెల్లవారుజామున తెలియక పొడి చేశాను, తండ్రి గారిని తెలిసి పొడవలేదు, క్రూరమృగం అనుకుని పొడి చేశాను, అయినా తండ్రిని చంపేశాను కదా, మహావిద్వాంసుడిని, గురువుని, బ్రాహ్మణుడిని చంపాను, నాకు దోషం వచ్చింది. బ్రహ్మహత్య నశించడానికి సంబంధించిన ప్రాయశ్చిత్త మంత్రాన్ని అన్నింటినీ నీవు నేర్చుకుని అమ్నాయం చెయ్యి. చేసి ఎంత చేస్తే ఆ దోషం పోతుందో అంత చేసిన తర్వాత నీవు యజ్ఞశాలకి రావాల్సింది అన్నాడు. అంటే తమ్ముడు తను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తాన్ని చేస్తూ ఉంటాడు. ఆ దోషం పోయేంత వరకు కూర్చుని అమ్నాయం చేస్తూ ఉంటాడు. ఇక్కడ పరావసుడు యజ్ఞం చేస్తూ ఉంటాడు. ఎక్కడ బృహద్యుమ్నుడు అనే రాజు చేయిస్తున్న యజ్ఞాన్ని. కాబట్టి అర్ధావసుడు పరాశరుడి మాట నమ్మాడు. అలాగే అలాగే తమ్ముడా, నేను తప్పకుండా చేస్తానని చెప్పి అన్నగారు వెళ్ళిపోయి యజ్ఞం అక్కడ అమ్నాయం చేయడం మొదలుపెట్టాడు. తమ్ముడి బ్రహ్మహత్య పోవడానికి మంత్రాలు ఆయన చేస్తున్నాడు, పరావసుడు యజ్ఞం చేస్తున్నాడు. అర్ధావసుడు ఎక్కడికి వెళ్ళాడు అని అక్కడ వాళ్ళంతా అడుగుతారు కదా. నేను తండ్రిని చంపాను, నా బదులు ప్రాయశ్చిత్తం అతను చేస్తున్నాడు అని చెబితే యజ్ఞం చేయించడానికి నీలాంటి దుర్మార్గుడు ఎందుకు అని అంటారేమోనని చెప్పడం మానేశాడు. మానేసి యజ్ఞం చేయించేస్తున్నాడు. ఇది చాలా తప్పు కదండి. కానీ ఆయన అలా చేయించేస్తున్నాడు. అందుకే కొన్ని కొన్ని విషయాలు చూసారా, చెప్పకుండా చేసేసే వాళ్ళని చాలా దోషం అంటుకుంటూ ఉంటుంది. ఎందుకంటే చాలామంది ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఇళ్లల్లో మైల వస్తూ ఉంటుంది. తర్వాత అది ఏ రకంగా అయినా అవనండి, స్త్రీలకు వచ్చేది అయ్యునండి, ఆ నాలుగు రోజులు ఇంట్లోకి రాకుండా ఉండే పరిస్థితి కానివ్వండి, ఎవరైనా ఇంట్లో ఆ ఇంటి పేరు వాళ్ళు లేకపోతే చుట్టాలు రక్త సంబంధికులు పోయినప్పుడు వచ్చే మైల అవనివ్వండి, పురిటి మైల అవనివ్వండి, ఏదైనా వచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, అందుకే పూర్వం బయటకు వెళ్ళకూడదు అటువంటి సమయాల్లో అని పెట్టేవారు. ఇప్పుడు ఉద్యోగరీత్యాయో ఏదో వెళ్ళిపోయినప్పుడు అవేవీ చెప్పకుండా బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయినప్పుడు అది ఏమవుతుందంటే, కొన్ని పూజలు చేసుకునే వాళ్ళు ఉంటారు, కొన్ని ఉపవాసాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళ జోలికి వెళ్లకుండా తన పనేదో తను చేసుకుని వెళ్ళిపోతే పర్వాలేదు. కానీ వాళ్ళు ఈ పూజలు చేసుకునే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు చెప్పాలంటే దేవుడి ప్రసాదం కూడా తినకూడదు కదండి, కానీ ఆ దైవ ప్రసాదాలు తినేస్తున్నారు. ఏమీ తెలియని వాళ్ళ మామూలుగా ఉంటున్నారు. దానివల్ల ఏమవుతుందో తెలుసా అండి, వాళ్ళు చేసిన పాపానికి వీళ్ళు కూడా అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ పరాశరుడు యజ్ఞం చేయడానికి వచ్చేసాడు కాబట్టి ఇవి చెప్పడం మానేసి తన బ్రహ్మహత్యా పాపం ఉన్నవాడిని నేను బ్రహ్మహత్య చేశాను, తండ్రిని చంపేశాను అని చెప్పడం మానేసి యజ్ఞం చేయిస్తున్నాడు. కొంతకాలం అయిపోయిన తర్వాత అర్ధావసుడు ఎంతకాలం ఆ మంత్రాలను అన్యాయం చేయాలో అంతా చేసి తిరిగి యజ్ఞశాలలోకి వచ్చాడు. చదువు కూడా ఒక్కొక్కసారి ఉత్థాన పతనాలకి కారణం అవుతూ ఉంటుందండి. సగుణంతో నిరంతర పరిశీలనంతో ఉన్నవాడి చదువే పనికి వచ్చే చదువు. ఎంత చదువుకున్నారు అని కాదు, ప్రతి క్షణం ఆ చదువు మనల్ని సంస్కారవంతులుగా ఎలాగ నిలబెట్టగలదు అనేది ముఖ్యం. అందుకే చదువు కూడా అందరినీ ఉత్థాన పతనాలలో నుంచి రక్షించగలదు అని చెప్పడం కష్టం. విశ్వామంత్రుడు విశ్వామిత్రుడు అంతటి వాడు బ్రహ్మర్షి కావడానికి ఎన్ని కష్టాలు పడాల్సి వచ్చిందండి. కాబట్టి ఇప్పుడు కార్యం అంతా పూర్తయిపోయింది. తర్వాత అర్ధవసుడు బయలుదేరి యజ్ఞశాలలోకి వచ్చాడు. ఇంతకాలం ఎక్కడికి వెళ్ళిపోయో, ఇప్పుడు ఎందుకు వస్తున్నావు అని అందరూ అడిగారు. దాంతో పరావసుడు ఎక్కడ అన్నగారు తన తండ్రిని చంపేశాడు అని చెబుతాడానని, వీడు ధూర్తుడు, తండ్రిని చంపేశాడు, బ్రహ్మహత్యా దోషం వస్తుందని ఇప్పటిదాకా అనుష్ఠానం చేసి ప్రాయశ్చిత్తం చేసుకుని ఇన్నాళ్ల తర్వాత యజ్ఞశాలకు వస్తున్నాడు అని అన్నాడు. ఈ మాట విని అర్ధవసుడు తెల్లబోయాడు. అరే, నేను చేయనిది నా మీదకు నెట్టాడు. తను చేసిన పనికి ప్రాయశ్చిత్తానికి నేను వెళ్ళాను. యజ్ఞం చేయించలేవు అని అంటే నేను వెళ్ళాను. తను యజ్ఞం చేయిస్తున్నాడు. తను చేసిన పనిని నేను చేశానని సభలో పది మంది ముందు చెబుతున్నాడు అని ఆయన ఆశ్చర్యపోయి అవాక్కయి అప్పుడు కూడా తమ్ముణ్ణి ఏమీ అనకుండా తను చదువుకున్న చదువు వలన కలిగిన సత్వగుణం చేత దేవతలను ప్రార్థన చేస్తూ ఊరుకున్నాడు. వెంటనే దేవతల ఆకాశంలోకి వచ్చి అశరీరవాణిగా పలికారు. ఈ పరావసుడు చెప్పినది అబద్ధం. ఇతనే తండ్రిని చంపాడు, కావాలని చంపలేదు, ఏదో చీకట్లో పెడుతుంటే క్రూరమృగం అనుకుని చంపేశాడు. ఇతనే అన్నగారిని బ్రహ్మహత్యాపాతక నివారణకు కావలసిన మంత్రాలని అమ్నాయం చేయమని చెప్పాడు. వెళ్ళినవాడు అర్ధావసుడు, ఇక్కడ ఉన్నవాడు పరావసుడు. అన్నగారి మీద నెపం పెడుతున్నాడు, ఇతనిదే తప్పు అని చెప్పారు. అశరీరవాణి అలా చెప్పేటప్పటికీ సభలో ఉన్న వాళ్ళందరూ తెల్లబోయారు.
దాంతో దేవతలు అన్నారు, నాయన, గురువుగారి దగ్గర నేర్చుకున్న చదువు పరిపూర్ణమైన సత్వగుణానికి నీకు పనికి వచ్చింది. నీకు పనికి వచ్చింది కనుక మేము ఎంతో సంతోషిస్తున్నాం. గురుముఖత నేర్చుకున్న విద్య ఎంత ఔదార్యానికి, ఎంత సహనానికి, ఎంతమంది ఉన్నతికి పనికి వస్తుందో నిన్ను చూస్తే అర్థమవుతోంది. కాబట్టి నీకు వరములు ఇస్తాం, కోరుకో అన్నారు. అప్పుడు అర్ధావసుడు ఏమని అడిగాడంటే, మొట్టమొదట ఏ తండ్రి నా తమ్ముడి చేతిలో హతుడయ్యాడో ఆ రభ్యుడు మళ్ళా పునర్జీవితుడు కావాలి. ఏ భరద్వాజుడు మా నాన్నగారితో కలిపి చదువుకున్నాడో ఆయన కొడుకు చనిపోయాడన్న వార్త తెలిసి ప్రాణం విడిచిపెట్టేశాడు. ఆ భరద్వాజుడు మళ్ళా బతకాలి. ఆ భరద్వాజుడికి కొడుకుగా పుట్టి గురుముఖతా విద్యను నేర్చుకోమంటే నేర్చుకోకుండా మా తమ్ముడి భార్యను ఆశించి భంగపాటు పొంది మా నాన్న యజ్ఞంలోంచి వచ్చిన భృత్యుని వలన మరణించిన యవక్రీతుడు కూడా బతకాలి. వీళ్ళ ముగ్గురు బతికేటట్టుగా అనుగ్రహించండి అని అడిగాడు. యథార్థానికి ఈ ముగ్గురితో అర్ధావసుడికి ఏ విధమైన సంబంధమూ లేదు. అంత ధూర్త పని చేసిన ఆ యవక్రీతుడిని బ్రతికించమని, భరద్వాజుని బ్రతికించమని అడగడం జరిగింది. యవక్రీతుడు బ్రతికి సభలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత అతను ఆశ్చర్యపోయి అర్ధావసువు వలన తను బతికానని తెలుసుకుని వెంటనే దేవతలను ప్రశ్న వేశాడు. ఇతనికి ఇంత గొప్ప గుణం, ఇంత సత్వబుద్ధి, ఇంత మంచిగా ప్రవర్తించగల లక్షణం దేని వలన కలిగాయో నాకు చెప్పవలసింది. ఈ బుద్ధి నాకు అబ్బలేదు, అతనికి అబ్బింది. ఎందుకలా అబ్బిందో నాకు చెప్పవలసింది అని దేవతలను అడిగాడు. అప్పుడు దేవతలు అన్నారు, గురువుగారి దగ్గర కూర్చుని గురువుగారి శుశ్రూష చేస్తూ గురుముఖత నేర్చుకున్న విద్య నిరంతరం స్మృతిపథంలో ఉండి ఉద్ధరించుకోవడానికి హేతు అవుతుంది. తప్పితే గురువుగారి దగ్గర నేర్చుకోకుండా ఏదో తపస్సు మొదలైన వాటి వలన పొందిన చదువు అభ్యున్నతికి కారణం కాదు. గురుముఖత నేర్చుకోవడంలో ఇతనికి ఉన్న దుర్గుణములు అన్నీ ఇతనిని విడిచిపెట్టేశాయి. ఇతని సంస్కారం ఇంతటి ఉన్నత సంస్కారంగా మారిపోయింది. అందుకే ఇద్దరూ ఒకచోటనే నేర్చుకున్నా పరావసుడి కన్నా అర్ధావసుడు అంత గొప్పవాడయ్యాడు. పరావసుడికి కొంతవరకే విద్య పనికి వచ్చింది. అర్ధావసుడు నిగ్గుతీరి నిలబడ్డాడు. దీనికి గురుముఖత నేర్చుకోవడమే కారణం. కాబట్టి ఏ చదువైనా గురువుగారి దగ్గర నేర్చుకున్నప్పుడే తనను తాను ఉద్ధరించుకోవడానికి పనికి వస్తుంది అని దేవతలు గుర్తు చేశారు. దాంతో రోమశ మహర్షి, ధర్మరాజా, ఈ దేశంలో చదువు ఎలా ఉండాలో, చదువు ఎలా చదువుకోవాలో నిరూపబడిన ప్రదేశం ఆ యజ్ఞం జరిగిన ప్రదేశం. అంత గొప్ప విషయం ఇక్కడ నడిచింది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తెరిగి నీవు యజ్ఞశాలలో ప్రవేశించి చక్కగా గంగానదీ తీరంలో స్నానం చేసి రావాల్సింది అన్నాడు. ధర్మరాజు సంతోషంగా దౌమ్యుడితో, ద్రౌపదీదేవితో, తన తమ్ముడితో, ఇతర విప్రులతో కలిసి స్నానం చేశాడు. స్నానం చేసి వస్తూ ధర్మరాజు గారు ఒకసారి అర్జునుడిని స్మరించాడు. అర్జునుడు వెళ్ళి కొన్ని సంవత్సరాలయ్యింది. పాశుపతాస్త్రం కోసం పరమేశ్వరుని గూర్చి తపస్సు చేస్తానని వెళ్ళాడు. ఆ తర్వాత రోమశ మహర్షి వచ్చి అర్జునుడు ఇంద్రసభలోకి చేరాడు అని చెప్పాడు. ఆ తర్వాత కుబేరాది దేవతల అనుగ్రహం చేత అనేకమైన అస్త్రాలు పొందాడని తెలుసుకున్నాం. కానీ అర్జునుడిని చూసి చాలా కాలమైంది. అర్జునుడిని చూడాలని నా మనసు తహతహలాడుతోంది. చేతిలో గాండీవాన్ని పట్టుకుంటే ఎటువంటి శత్రువునైనా దునుమాడగలిగిన శక్తి కలిగిన భుజపరాక్రమం కలిగిన అర్జునుడు నా కట్టెతుడు కనబడి ఎంతకాలమైందో అని తమ్ముణ్ణి గురించి బెంగ పెట్టుకుని మాట్లాడుతున్నాడు. ఇది అన్నగారి ఔదార్యం. అలా మాట్లాడుతూ నడుస్తున్నాడు. అలా నడిచి వెళుతున్న రోమశ మహర్షి, ధర్మరాజు, ఇతరులు అందరూ కూడా ఎక్కడికి వెళ్ళారు, అక్కడ ఇంకేమి చూశారు, ఎవరి గురించి తెలుసుకున్నారు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.